హాయ్ ఫ్రెండ్స్, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదు. ఇది సామెత పాతదైనా అదే నిజమని మరోసారి రుజువైంది. ఇది రెండు వేల పన్నెండవ సంవత్సరం పెనుగొండలోని పరిటాల శ్రీరాములు కాలేజీలో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న రోజులు. సరిగ్గా రెండు వేల పన్నెండు అక్టోబర్ మంత్లో కింగ్ nagarjuna నటించినటువంటి డమరుకం సినిమా కూడా ఒక ఏడెనిమిది సార్లు వాయిదా పడి చివరికి నవంబర్ ట్వంటీ థర్డ్ రిలీజ్ కావడం జరిగింది. పెనుకొండలోని గణేష్ థియేటర్కి వెళ్ళడం, టికెట్స్ కోసం వెయిట్ చేయడం, కరెక్ట్గా పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సినిమా వాయిదా అని వాళ్ళు చెప్పడం, మరి కాలేజీకి వెళ్ళడం. అక్టోబర్ పన్నెండు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై నాలుగు, ఇరవై, నవంబర్ తొమ్మిది, పది తర్వాత నవంబర్ ఫైనల్గా నవంబర్ ఇరవై మూడవ తేదీన సినిమా రిలీజ్ కావడం జరిగింది. సరిగ్గా పదమూడు సంవత్సరాల తర్వాత నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి అఖండ టూ కూడా కరెక్ట్గా గంట ముందు సినిమా వాయిదా పడడం అందరినీ, ఇది బాలకృష్ణ గారి అభిమానులకు కానీ బాలకృష్ణ గారిని ఇష్టపడే వారికి కానీ చాలా బాధకి గురి చేసింది. ఈ రెండు సినిమాలు కూడా పరమశివుని బ్యాక్డ్రాప్తో వచ్చినటువంటి సినిమాలే కావడం విశేషం. ఏది ఏమైనా తొందరలో ఒక అఫీషియల్ రిలీజ్ డేట్ ప్రకటిస్తామని మూవీ మేకర్స్ ప్రకటించారు. తొందరలో ఈ మూవీ రిలీజ్ అవుతుందని కోరుకుంటూ ఓం నమః శివాయ.